మేడ్చల్ పట్టణంలో ఈ నెల 18వ తారీఖున ఆదివారం గండిమైసమ్మ బోనాల జాతరకు రావాలని కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ని వారి నివాసంలో కలిసి ఆహ్వాన పత్రిక ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు శానాల విష్ణుచారి, తాళ్లపల్లి శివకుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధిగాంచారు. మేడ్చల్ మండలంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు వారు తెలిపారు.
రేపు ఆదివారం రోజున జరగనున్నటువంటి శ్రీ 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 గడిమైసమ్మ తల్లి బోనాల ఉత్సవంలో భాగంగా ఈరోజు kuna srisailam గారిని ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు కన్నుల విందుగా బోనాల పండుగ జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి యొక్క బోనాల పండుగ ఘనంగా జరుగుతుంది కాబట్టి ఈరోజు శ్రీశైలం గౌడ్ గారిని ఆహ్వానించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాను.
జై బోల్ గడిమైసమ్మ మాతాకి జై. ఈరోజు శ్రీశైలం గౌడ్ గారి దగ్గరకు వచ్చాము. ఈ ఆదివారం జరగబోయే గడిమైసమ్మ తల్లి యొక్క బోనాల ఉత్సవానికి ఇన్విటేషన్ చేద్దామని ఇక్కడికి వచ్చాము. ఇన్విటేషన్ ఇచ్చాము. మన ఈ ఆదివారం రోజు పండుగ చాలా గొప్ప ఎత్తున జరుగుతుంది కాబట్టి భక్తులందరూ వచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి.
వద్దు, నేను రిపోర్టర్ని.
Of the.
Sir, okay.